నమస్తే, welcome to our voice. నేను జర్నలిస్ట్ నవత. మోదీ ఫ్రాన్స్ పర్యటనతో ప్రపంచానికి భారత్లోని విపక్షాలకు బలమైన సంకేతాలు ఇచ్చినట్లయింది. మార్సెయిల్ నగరంతో సావర్కర్కు ఉన్న చారిత్రక సంబంధాన్ని ప్రపంచానికి మరోసారి చాటి చెప్పారు. ఆ ప్రాంతంలో సావర్కర్ తప్పించుకునే ప్రయత్నం చేయడం ద్వారా బ్రిటన్ ఫ్రాన్స్ మధ్య దౌత్య సంబంధాల్లోనే వివాదం నెలకొందంటే సావర్కర్ ఎంత తెలివితో ఆలోచించగలిగారో అర్థం చేసుకోవచ్చు. ప్రధాని నరేంద్ర మోదీ ఇటీవల ఫ్రాన్స్ పర్యటనకు వెళ్లారు. ఈ పర్యటన సందర్భంగా మార్సెయిల్ నగరంలో భారత్ కన్సులేట్ ని ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మాక్రాన్తో కలిసి ప్రారంభించారు. అయితే దీనికి ముందు మార్సెయిల్ నగరానికి భారత స్వతంత్ర సమరయోధుడు, హిందుత్వ ఐకాన్ సావర్కర్కి ఉన్న సంబంధం గురించి తెలిపారు. భారతదేశ స్వతంత్ర అన్వేషణలో మార్సెయిల్కు ప్రత్యేక ప్రాముఖ్యత ఉందని మోదీ తెలిపారు. వీర్ సావర్కర్ తప్పించుకోవడానికి ఇక్కడే ప్రయత్నించాడని ట్వీట్ చేశారు. ఆయనను బ్రిటిష్ కస్టడీకి అప్పగించవద్దని డిమాండ్ చేసిన మార్సెయిల్ ప్రజలకు, ఆనాటి ఫ్రెంచ్ కార్యకర్తలకు కూడా తాను కృతజ్ఞతలు తెలియజేస్తున్నానన్నారు. వీర్ సావర్కర్ ధైర్యం తరతరాలకు స్ఫూర్తినిస్తూనే ఉందని చెప్పారు. అయితే సావర్కర్కు మార్సెయిల్ నగరానికి ఉన్న చరిత్ర ఏంటి? ఈ వీడియో ద్వారా మీకు అందిస్తాం. మార్చ్ పంతొమ్మిది వందల పదిలో భారత స్వతంత్రోద్యమ సమయంలో ఆయుధాల సేకరణ, పంపిణీ, దేశానికి వ్యతిరేకంగా ప్రసంగాలు చేయడం వంటి ఆరోపణలపై లండన్లో సావర్కర్ని బ్రిటిష్ వారు అరెస్ట్ చేశారు. విచారణ కోసం అక్కడి నుంచి భారత్ తీసుకువెళ్తున్న క్రమంలో తప్పించుకున్నారు. సావర్కర్ ఇంగ్లాండ్ నుంచి ఆడెన్కు ప్రయాణిస్తున్న బ్రిటిష్ ఓడ ఎస్ఎస్ మోరియా నుంచి తప్పించుకొని సముద్రంలో ఈదుకుంటూ మార్సెయిల్ నగరానికి చేరుకున్నారు. బ్రిటిష్ వారికి తిరిగి అప్పగించే ముందు ఫ్రెంచ్ అధికారులు కొంతకాలం నిర్బంధించారు. ఫ్రాన్స్ సావర్కర్ని బ్రిటిష్ వారికి తిరిగి అప్పగించింది. ఆయనను అండమాన్ నికోబార్లోని సెల్యులార్ జైలుకి తరలించారు. లండన్కు పశ్చిమాన థేమ్స్ నది ఒడ్డున ఉన్న టిల్బారీ టాక్స్ నుంచి బయలుదేరిన తర్వాత సావర్కర్ని తీసుకెళ్తున్న ఎస్ఎస్ మోరియా జులై ఏడున మార్సెల్స్కి చేరుకుంది. ఆ సమయంలో మార్సెల్స్ భారతీయ విప్లవకారులకు కేంద్రంగా ఉంది. శ్యామ్జీ కృష్ణవర్మ, మేడం బికైజీ కామా, సర్దార్ సింగ్ రాణా, వీరేంద్రనాథ్ చట్టోపాధ్యాయ వంటి ప్రముఖ భారతీయ విశ్లేషకులు ఫ్రాన్స్లో చురుకుగా పనిచేసేవారు. సావర్కర్ని బ్రిటిష్ అధికారులు పవర్, పార్కర్ అనే ఇద్దరు భారతీయ హెడ్ కానిస్టేబుళ్లు, పూనా పోలీసుల నుంచి మహమ్మద్ సిద్దిక్, నాసిక్ పోలీసులు అమర్ సింగ్, సకారా సింగ్ ఎస్కార్ట్గా వెళ్లారు. సావర్కర్ భద్రత కోసం భారతదేశం నుంచి ప్రత్యేకంగా పంపబడిన మూడవ అధికారి ఉస్మాన్ ఖాన్ జూన్ పంతొమ్మిది వందల పదిలో ఇంగ్లాండ్లో మరణించారు. పవర్ తన విధుల్ని సిద్దిక్, అమర్ సింగ్లకు అప్పగించారని ప్రముఖ చరిత్రకారుడు విక్రమ్ సంపత్ తన book Savarkar Echoes from a Frontiers Past పద్దెనిమిది వందల ఎనభై మూడు పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో రాశారు. టాయిలెట్కి వెళ్లినా నడిచే సమయంలో కూడా గార్డులు సావర్కర్పై నిఘా ఉంచేవారు. జూలై ఎనిమిది పంతొమ్మిది వందల పదిన ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాలకు టాయిలెట్ వెళ్లాలని సావర్కర్ అభ్యర్థించారు. పన్నెండు అంగుళాల వ్యాసం కలిగిన పోర్త్ హోల్ తెరిచి ఉందని గ్రహించి అందులోంచి సముద్రంలోకి దూకాడు. ఆ తర్వాత సావర్కర్ తప్పించుకున్నట్లు కానిస్టేబుల్స్ గమనించారు. అయితే సావర్కర్ తన సహచరుల వద్దకు వెళ్లి లూపే head constables French gendarmerie maritime coast guard పట్టుకున్నారు. పట్టుబడిన తర్వాత తనకు సాయం చేయాలని మెజిస్ట్రేట్ ముందు తీసుకువెళ్లాలని ఫ్రెంచ్ సిబ్బందిని కోరారు. సావర్కర్ ఫ్రెంచ్ అధికారిక పరిధిలోకి వస్తారని సావర్కర్ భావించాడు. అయితే ఇంగ్లీష్ అర్థం కాకపోవడంతో సావర్కర్ చేసిన విజ్ఞప్తిని అర్థం చేసుకోలేకపోయాడు. దీని తర్వాత సావర్కర్ని తిరిగి ఓడలోను తీసుకెళ్లి మళ్లీ సంకెళ్లు వేసి తరలించారు. నౌక జూలై తొమ్మిదిన మార్సెల్స్ నుంచి బయలుదేరి జూలై పదిహేడున ఆడెన్కి చేరుకుంది. అక్కడ నుంచి జూలై ఇరవై రెండు పంతొమ్మిది వందల పదిన ముంబైకి చేరుకుంది. అయితే సావర్కర్కు న్యాయస్థానంపై మంచి పట్టు ఉంది. అప్పటి చట్టాల ప్రకారం ఒక దేశంలో ఉన్న వ్యక్తిని ఇతర దేశ సైన్యం పట్టుకొని వెళ్ళడానికి వీలు పడదు. అందుకే ఫ్రాన్స్లో ఓడ ఆగగానే సావర్కర్ సముద్రంలోకి దూకాడు. వెంటనే పోలీసులకు పట్టుబడ్డాడు. అలా ఒక దేశ పోలీసులకు పట్టుబడితే బ్రిటన్కు అప్పగించడం కుదరదు. ఇది అంతర్జాతీయ చట్టాలను ఉల్లంఘించినట్లు అవుతుంది. అందుకే సావర్కర్ తనను వెంటనే ఫ్రాన్స్ కోర్టులో ప్రవేశపెట్టాలని కోరారు. కానీ ఆ పోలీసులకు తన భాష అర్థం కాకపోవడంతో బ్రిటన్ అధికారులు త్వరితగతిన అతడిని భారత్కి తరలించారు. ఇది అప్పట్లో తీవ్ర వివాదంగా మారింది. ఫ్రాన్స్ ప్రజలు బ్రిటన్ వైఖరిని తీవ్రంగా నిరసించారు. తమ దేశంలోని వ్యక్తిని అన్యాయంగా అరెస్టు చేసి తీసుకెళ్లినట్లు ప్రశ్నించారు. కానీ అప్పటికే సావర్కర్ను భారత్కి తీసుకురావడం వల్ల అతడిని జైల్లో వేశారు. ఈ సంఘటన భారత స్వతంత్ర ఉద్యమంలో ఓ మైలురాయి వంటిది. అందుకే సరిగ్గా మార్సెయిల్ నగరంలోనే భారత దౌత్య కార్యాలయాన్ని మోదీ ప్రారంభించారు. ఇది కాంగ్రెస్తో పాటు విపక్షాలకు షాక్ ఇచ్చే అంశమే. రాహుల్ గాంధీ ఇప్పటికీ సావర్కర్ని వ్యతిరేకిస్తూనే ఉన్నారు. సావర్కర్ బ్రిటిష్ వారికి క్షమాపణలు వేడుకున్నారని, అతడు బ్రిటిష్ వారికి నమ్మకస్తుడని రాహుల్ పదే పదే విమర్శిస్తూ ఉంటారు. భారతదేశానికి స్వతంత్రం తీసుకురావడంలో సావా సావర్కర్ పాత్ర ఎనలేనిది. ఏ వీరుడికి విధించలేనంత సావర్కర్కు బ్రిటిష్ ప్రభుత్వం రెండు ఆజన్మ కారాగార శిక్షలు విధించారు. సావర్కర్ ఆస్తినంత ఆస్తి మొత్తాన్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. రెండు కారాగార శిక్షలంటే అండమాన్ కాలపాని జైలులో మొత్తం యాభై సంవత్సరాలు కఠిన శిక్షలు భరించడం అన్నమాట. అండమాన్ జైలు అంటే దుర్భర యాతనలు, బాధలు మొదలైన కఠిన శిక్షలకు ప్రసిద్ధి. ఇరుకైన గదిగోడల మధ్య చీకటి గదిలో బ్రతకాల్సి వచ్చేది. సావర్కర్ అనారోగ్యం గురించి విన్న భారత ప్రజానికం ఆందోళన చెందింది. ఆయనను విడుదల చేయాలని దేశం నలుమూలల నుండి ప్రభుత్వంపై ఒత్తిడి రాసాగింది. ప్రభుత్వం చివరికి తలగ్గాల్సి వచ్చింది. పంతొమ్మిది వందల ఇరవై రెండులో వీర సావర్కర్ని కూడా విడుదల చేశారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడు వరకు రత్నగిరి జిల్లాలో గృహ నిర్బంధంలోనే మగ్గారు. ఈ విడుదలకు బ్రిటిష్ ప్రభుత్వం అందరితోనూ లేఖలు రాయించుకుంటుంది. మహాత్మా గాంధీ, నెహ్రూలు కూడా బ్రిటిష్ ప్రభుత్వానికి క్షమాభిక్ష లేఖలు రాశారు. అదేవిధంగా సావర్కర్ కూడా లేఖ రాశారు. కానీ రాహుల్ గాంధీ ఈ నిజాలను దాచిపెట్టి సావర్కర్పై విష ప్రచారం చేస్తున్నారు. అందుకే ఈ విష ప్రచారాన్ని అడ్డుకునేందుకు బీజేపీ సావర్కర్ కీర్తిని ప్రచారం చేస్తుంది. దీనికోసం ఆయనకు సంబంధించిన చరిత్రను ప్రపంచానికి చాటి చెప్తుంది. తాజా ఫ్రాన్స్ పర్యటనలో కూడా సావర్కర్ జీవితంలో కీలక ఘట్టాన్ని మోదీ ప్రధాని మోదీ ప్రపంచానికి చాటి చెప్పారు. ఇది మోదీ గొప్పతనం.
దేశాన్ని అభివృద్ధి చేయడం కాదు, దేశంలో అబద్ధపు చరిత్రను చెప్పి యువతను పక్కదారి పట్టిస్తున్న అప్పటి ప్రభుత్వం ఇప్పుడు ప్రతిపక్షం కాంగ్రెస్కి చెంపపెట్టుగా అసలు దేశ చరిత్ర ఏంటి అనేది ప్రపంచం తెలుసుకునేలాగా చేస్తున్నారు. ఇది కదా ఒక నాయకుడి లక్షణం. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆర్ వాయిస్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, ఇంకా మంచి మంచి విషయాలు మీ ముందుకు తీసుకురావాలి, కష్టపడాలి అనుకుంటున్నాం. కానీ కష్టానికి తోడు ఆర్థిక స్తోమత కూడా చాలా చాలా అవసరం అన్న విషయం ఛానల్ స్టార్ట్ చేసి ముందుకు వెళ్తున్న కొద్దీ అర్థమవుతుంది. ఆర్థిక స్తోమత విషయంలో నా ఒక్కదాని వల్ల కావట్లేదు, ఇది వాస్తవం. ఎవరికి సందేహాలున్నా డైరెక్ట్గా మమ్మల్ని అడగొచ్చు, పూర్తి డీటెయిల్స్ మేము చెప్తాము. ఈ ఛానల్కి వచ్చే ఒక్క రూపాయి కూడా ఈ ఛానల్ డెవలప్మెంట్కి తప్ప వేరే విషయాలకు మేము ఉపయోగించము, మాకు అవసరం కూడా లేదు. అండ్ నిజాన్ని నిర్భయంగా చెప్పే వాళ్ళను ఏ పార్టీ ఏ వ్యక్తి కూడా ఆదరించరండి. ఓన్లీ దేశాన్ని, సనాతన ధర్మాన్ని అభిమానించి ప్రేమించి మమ్మల్ని ఆదరిస్తున్న ప్రేక్షక వీక్షకులు మీరు తప్ప. కాబట్టి మీరు మాత్రమే మా ఛానల్ బలం, మీరు మాత్రమే మా ఛానల్ బలహీనత. ఆర్థికంగా కూడా సపోర్టుగా నిలిచి నా కళను ముందుకు తీసుకువెళ్ళడానికి సహకరించండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాను, సహాయం చేస్తారని ఆశిస్తున్నారు. వ్యాపార ప్రకటనల కోసం మీరు ఇచ్చేది చిన్న యాడే కావచ్చు, అది మాకు చాలా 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 ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా అవి ప్రామిస్, మాకు ఇచ్చిన యాడ్ ద్వారా మీ మార్కెటింగ్ డెవలప్ అవుతుంది అని కూడా. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.